మెల్లగా తెల్లారిందో ఎలా, వెలుతురే తెచ్చేసిందో ఇలా, బోసి నవ్వులతో మెరిసే పసిపాపల్లా. చేదతో బావులలో గలగల, చెరువులో బాతుల ఈతల కళ, చేదుగా ఉన్న వేపను నమిలే వేళ. చుట్ట పొగ మంచుల్లో, చుట్టాల పిలుపుల్లో, మాటలే కలిపేస్తూ మనసారా మమతల్ని పండించి అందించు హృదయంలా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఇవాళ ఏంటంటే సైకిల్ రైడింగ్ నిమిత్తం ఒక వీడియో తీద్దామని చెప్పి అనుకున్నాను, అని తీస్తున్నాను. మీకు మరి నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, అంటే మా ఊర్లో కొన్ని కొన్ని ప్లేసెస్ మాత్రం నేను వెళ్ళినప్పుడు చూపిస్తూ ఉంటాను, ఓకేనా? ఇదంటే దారిలో వెళ్ళేటప్పుడు చూపిస్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇది వీళ్ళు ఏంటంటే హైవే మీద మామూలుగా కూరగాయలకి దొరకని వాళ్ళకి మనకు సేల్ చేస్తూ ఉంటారు కదా షాపుల్లో. అలాగే వీళ్ళు ఏంటంటే కూరగాయలు అది ఇవి ఆకులు అవి సేల్ చేస్తూ ఉంటారు. అలాగే పొద్దు పొద్దున్నే టిఫిన్ చేసేటోళ్ళు ఉంటారు హైవే మీద. అలాంటి వాళ్ళ కోసం ఇలాగ టిఫిన్ బండి అలా పెట్టి ఇలాగ వ్యాపారాలు గట్టా చేసుకుంటూ ఉంటారు ఫ్రెండ్స్, ఓకే.
కాలమొక చక్రం, తన మొదలు చివర ఒకటే, కష్టమే సాక్ష్యం, గెలిచేందుకు అది తొలి అడుగే, శ్రమతో భ్రమనే తొలగించేద్దాం, విధిని ఎదిరించేద్దాం. నీ సత్తువ నీలోనే నిద్రిస్తూ ఉన్నది లేపేసేయ్, నీ శత్రువు నువ్వేరా, ముందర వాడిని ఓడించేయ్, నీ చక్రము నిన్నే నిన్నే తిప్పేలోగా తిప్పేలోగా నువ్వే దాన్ని తిప్పేసేయ్, నీ చుట్టూరా తిప్పేసేయ్.
ఫ్రెండ్స్ చూసారు కదా, అంతా ఏంటంటే ఏలూరు వట్లూరు రోడ్లో ఉండే ఇంజనీరింగ్ కాలేజ్, పెద్ద కాలేజ్ ఇది. ఎంత పెద్ద కాలేజ్ ఇంకా ఉంది, చూపిస్తాను కావాలంటే. ఇంకోండి, ఇదంటే చూడండి, ఆ రోడ్లో పక్కనే ఉండే చిన్న చిన్న రెస్టారెంట్లు, అంటే చిన్న చిన్న హోటల్స్ లాంటి పొద్దు పొద్దున్నే ఓపెన్ చేసి మనకి పెడతా ఉంటారు కదా పొద్దు పొద్దున్నే హోటల్స్, అలా చిన్న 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 హోటల్ అది అందుని ఫ్రెండ్స్ పక్కనే ఉంటుంది. అలాగే ఇంకోటి ఏంటంటే ఇంక చూసారు కదా, అదొక పక్క, అంటే దాని ఆపోజిట్లోనే ఇంకో హోటల్ ఫ్రెండ్స్ అది. ఇది కొద్దిగా అప్డేట్గా చేశారు ఇది. కాదంటే అది ఇది రెండు కూడా సేల్ అవుతుంది. ఇదేంటంటే కొద్దిగా టైం పడుతుంది తీయడానికి. చూసారా ఫ్రెండ్స్ కాలేజ్ ఎంత పెద్దగా ఉందనేది, అంటే బయట నుంచి చూస్తే ఇంత ఎలా ఉంటుంది, కానీ లోపల చూస్తే చాలా బాగుంటుంది. కాకపోతే నేను ఇది ఏంటంటే క్రిస్టియన్స్ అంటే వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కాస్త ప్లేయర్ చేసుకుంటారు కదా, ప్లేయర్ చేసుకోవడానికి ప్రార్థనా స్థలంగా ఇది ఒకటి అలా నిర్మించారు మా ఊర్లో. స్టార్టింగ్ ఏలూరు వచ్చామంటే ఇది దీన్ని చూస్తే అర్థమైపోద్ది చాలామంది ఏలూరు వాళ్ళకి.
హాయ్ ఫ్రెండ్స్, అంటే ఇవాళ మా ఊర్లో ఒక బ్రదర్ ఇలాగా హైవే రోడ్లో మామూలుగా సైక్లింగ్ వెళ్తున్నప్పుడు కలిశాడు. అంటే తను కూడా సైక్లింగ్ వచ్చారంట. ఒకసారి ఒకసారి చూద్దాం. చెప్పండి బ్రదర్. హాయ్ చెప్పండి.
హాయ్.
చూసారా, ఇదే ఇతను కూడా నాకులాగే. ఇంకోండి చూసారా, మొత్తం రెండు సైక్లింగే. నాదొక సైక్లింగ్, మన బ్రదర్ ఒక సైక్లింగ్. రేటు అయితే ఎక్కడనంట, కానీ అంటే మామూలుగా ఉండడం అంటే ప్రస్తుతం అక్కడ ఉంటారంట మరి బిజినెస్ నిమిత్తం. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక లైక్ చేసి షేర్ చేయండి. చెప్పండి బ్రో.
Hi bro. Like.
చెప్పండి.
హాయ్ బ్రో, లైక్ చేయండి bro.
Thank you bro, thank friends, bye bye.
రంగ్ బరసే చల్ రంగ్ బరసే, అరే అడుగు అడుగునా రంగ్ బరసే, రంగ్ బరసే చల్ రంగ్ బరసే, సరి కొత్త రంగులో దిల్ తడిసే, ఎండవాన ఏదైనా.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends, bye friends, thank you.